ఇక్కడ చూస్తున్న ఈ జంతువు గ్రామ రైతులను, స్థానికులను కాస్త హడావిడి చేసిందనే చెప్పాలి. srikakulam జిల్లా tekkaliలో జయకృష్ణాపురం సమీప చెరువు వద్ద స్థానికులు కంటపడింది ఈ పులిలాంటి పిల్లి. పైన ఉన్న చారలు, పిల్లికి రెండింతలు సైజు, ఒంటిపై చిన్న చిన్న మచ్చలు చూసి మొదట దీన్ని చిరుత పులి పిల్లలాగా అభిప్రాయపడి హడిలిపోయారు స్థానికులు. కానీ దాని నడవడిక ఆధారంగా లేదు, ఇది అంతరించిపోతున్న అరుదైన జాతికి చెందిన పూనుగు పిల్లిగా అభిప్రాయపడి స్థానికులు దాన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక గ్రామంలో ఇదేదో అరుదైన పులి పిల్ల దొరికిందంటూ గ్రామంలో హడావిడి నెలకొంది.
ఆ తల్లి వస్తుందేమో
ఈ విషయం తెలుసుకున్న అటవీ సిబ్బంది అక్కడికి వెళ్లి పరిశీలించారు.
ఆ దగ్గరలో
గ్రామస్తులు అనుకున్నట్లు ఇది పూనుగ పిల్లి కానీ పులి పిల్ల కానీ కాదంటూ, ఇది చాలా అంతరించిపోతున్న పిల్లి జాతుల్లో ఒకటైన FISH CAT అంటూ, ఇది చిత్తడి నేలల్లో ఎక్కువగా సంచరిస్తుందంటూ, ఎక్కువగా ఈ పిల్లి చేపలను, చిన్న చిన్న జంతువులను వేటాడి చంపి జీవనం సాగిస్తుందంటూ తెలిపి గ్రామస్తుల దగ్గర నుండి సంతకాలు సేకరించి ఆ ప్రాణిని అక్కడి నుంచి తీసుకువెళ్లిపోయారు అటవీ శాఖ సిబ్బంది.
పెట్టానండ్రా.
మొత్తానికి గ్రామస్తులు తెల్లవారుజాము నుండి హడావిడి చేసిన చిరుత పులి పిల్ల పులి కాదు, అరుదైన పిల్లిగా అటవీ శాఖ సిబ్బంది నిర్ధారించడంతో కాస్త ఊపిరి తీసుకున్నారు గ్రామస్తులు.
ఆ తల్లి వస్తుందేమో ఆ దగ్గరలో పెట్టానండ్రా.